ఆకలేసుకొని మేము వచ్చినాక మళ్ళీ తీద్దువా? సో అండి, హాయ్ అండి. ఇప్పుడు మేము వచ్చేసి మా చెల్లెలు వస్తున్నారు ఊరు నుండి. madhavaram బైపాస్ అయితే పోతున్నాం. నేనే రుక్క అయితే వెళ్ళి తీసుకొని వస్తున్నాను అనమాట. సో రుక్క వచ్చి మామిడికాయలు బట్ట వెళ్ళిపోయింది. బాగుంది అట్టుంది, బాగుందే బాగా.
బాగుంటుంది కాయ తినేదానికి.
యాడ పెడతా పెట్టరా, ఏదో డబ్బా కాడ పెట్టరా, నుగ్గు పిండి కాడ పెట్టలేకపోతే. సో మనం ఆంధ్ర బస్ స్టాండ్ madhavaram పోయే మా చెల్లెలు బావ చింతలు వస్తున్నారు, పోయి తీసుకొని రావాలి. టైం ఎగ్జాక్ట్ చూడండి,
4 అయింది.
4 అయింది, 4 అయింది అనమాట. సో ఇప్పుడు మనమైతే బయలుదేరి పోదాం. సో మేమైతే ఇప్పుడు madhavaram బస్ స్టాండ్ అయితే వచ్చినాం అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు, ఇంకా బస్ అయితే రాలేదన్నమాట. వచ్చిందంటే ఎత్తము. ఉంది
బస్సు ఆడకొత్తదా?
బస్సు ఆడికే ఇట్టు పోయి ఆడాగుంది. ఇంకా బస్సు అయితే రాలేదు. బస్సు వచ్చేదాకా మనం అయితే వెయిట్ చేయాలి. ఇది Madhavaram bypass Andhra bus stand. లోపల పోయి కూర్చుందమ్మా. ఆడ ఏడ కూర్చున్నారు అయితే ఆడ బస్సు చూసి పోదాం. నా బండిలో ఉందబ్బా. ఆడికి వచ్చిన.
డిపో కాడికి.
సో ఆంధ్ర బస్ స్టాండ్ చూడండి, madhavaram. బాగా గాలి తోలుతా చల్లగా బాగా ఉంది. బస్సు అయితే ఇలాగనే వస్తుంది, ఇలాగొచ్చి లోపలికి వెళ్ళిపోద్ది. ఆడికి ఆ లోపలికి వెళ్ళిపోద్ది అనమాట. మనం ఏడే ఉండి బస్సుని అయితే చూడాలి.
వాన వచ్చినా ఎండ వచ్చినా బాగా బాధే లేదు. వాన వస్తే అందరు లోపలికి పోతారు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ. ఇప్పుడు మంచిగా చూడు బయట ఎట్ట పనుకొనరు, ఏడంటే ఆడ పనుకొని ఉండరు. చల్లగా గాలి తోలుతుంది బాగా. 4:20 అయింది. ఇంకొక 10 నిమిషాలు అయితే రావచ్చు ఇంకా బండి. ఈలోపు మనం వెయిట్ చేయాలి కదా. రెడ్ హిల్స్ దాటి ఉంటుంది. సో మనం అయితే ఇప్పుడు బస్సు ఆగే కాడికి అయితే పోదాం. ఇట్లా అవుతుంది బస్సు ఆగే కాడికి స్టాప్ కాడికి అయితే వెళ్తున్నాం అనమాట. ఆల్రెడీ దగ్గరికి వచ్చిందంట బస్సు. ఇదే నేరుగా ఇటు వస్తుంది, ఇటు వచ్చి ఇటు వెళ్ళిపోద్ది. సరే, సో బస్సు ఆపే కాడికి అయితే వస్తాం. బస్సు అయితే ఈ స్టేజ్లో ఆగుద్ది, కారు ఉన్న కాడ.
నిన్ననే బొమ్మంటున్నా. ఎన్నటికో నేను పోయినాను. ఇంటికాడమ్మా బర్రె ఇంటికాడ మనకి ఎవరన్నా చేసే వాళ్ళు ఉంటే రాలే, ఎందుకు రాను?
రా ఇంటికి చూద్దాం. పైనసారి రమ్మంటే రాకపోతే వెళ్ళిపోతే.
ఎవరన్నా వస్తుంటే బాగుండు, తెలియక అలా ఆడన్నా అయితే అప్పుడు వచ్చిలా రాకుండా అయితే.
సో ఒకసారి బస్ స్టాండ్ అంతా చూడండి ఎలా ఉందో. జనాలు ఆడపడితే అట్లా పనుకొని నిద్రపోతా ఉంటారు వీళ్ళంతా ఆటో వాళ్ళు. సో వచ్చేసిందండి బస్సు. వీళ్ళంతా వచ్చేసింది ఆంధ్ర నుంచి.
సో గాయ్స్, చింతల్లి వస్తుంది, చింతల్లి దిగుతుంది, చింతల్లి దిగుతుంది. అది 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 రావాలి రావాలి. ఓయ్ హాయ్ చెప్పు.
నువ్వు ఎప్పుడు వస్తున్నావు?
ఓయ్ వాళ్ళకి ఆయన అబ్బా అబ్బా వానవా మా బావ ఏంది లాక్కొస్తుండ, అంత బరువు లాక్కొస్తుండా?
దిగినవా? హాయ్. బ్యాగ్ గట్ట చేసుకొస్తుంది బావా.
ఏ
పట్టుకుందాన్ని.
ఏంద మొయ్యలాగల లాక్కొస్తుండే అన్న.
లాస్ట్
చింతల్లి చింతల్లి
దిగినే ఉన్నావా? ఇంకేడున్నాలే. 4 గంటలు.
అమ్మవా ఏ రాలేదన్న ఇంకా. ఇంకా చాలా మంది ఉన్నారు దిగే వాళ్ళ.
డిపోలో
ఇద్దరు దాకా వచ్చిండ్రా.
మిమ్మల్ని పంపించి మేము టీ తాగి అందరం
సో గాయ్స్, టీ అయితే పెట్టింది. దోశకి రెడీగా పిండి రెడీగా ఉంది. చెప్ప.
ల్యాబ్ కూడా బంగాళే.
సన్నీ
సన్నీ
అందరూ బాగుంటే నువ్వు ఇంకా బోధిస్తావు.
మొహం
లేచి రోజు పెట్టేస్తుంది. రోజు
పొద్దు పొద్దున్నే తీస్తాం.
మేక నీళ్ళు లేపో.
ఒరే స్వామి, బస్సులు ఎట్ట బండుకుంటే సీటుకి సరిపోయింది. ఈ పక్క దొల్లు కాస్తుంది బుర్రు.
ఎవరికే?
వస్తుంది నాకు
ఈ పక్క బండి పెట్టింది చింతలు జనాలు అందరూ చూస్తా ఉంది.
ఆహా, మేము మారింది ఎప్పుడు పామూరు నుంచి మారినాం. పామూరుగా
నువ్వు పెట్టిన నీకు తెలుసునా?
బియ్యం పోతుంది కానీ దానికి వచ్చి ఉన్నట్టుంది.
నువ్వు
నెల్లూరు నుంచి మారినాంలే.
బుస్ బుస్ అంటుంది స్వామి.
నేను ఎదురు బాక ఏం చేస్తాలే.
గొడవ పెడతారా? ఆ బస్సు ఇంజిన్ కంటే ఎక్కువ వచ్చింది.
ఉరక రాలేదులే.
వచ్చింది చింతాలి, నువ్వు నిద్రపోయేటప్పుడు.
బుక్కులు ఇస్తారంట వాళ్ళు. ఇచ్చి ఫోటో తీసుకొని 7,000 ఇస్తారంట. ఇంక ఈసారి నుంచి 4,000. 4,000. 1, 2 అంట, ఇంగీరంట 7,000. ఈసారి మాత్రము సన్నీ ఆడంటే వీడియో తీస్తున్నాను అనమాట. దేంట్లో అయినా వీడియోలలో సన్నీ కాని రాడు.
చింతలు ఉండి సన్ని కనపడతారు.
ఇదిగో అమ్మకి
అది ముందు చింతలు వస్తానంటే మీరే రమ్మంట.
ఇది చక్కెర ఏం చేస్తాను ఫస్ట్ బావ నేను పోతాను అన్నాడు.
నేనే.
సర్లే అమ్మన్నా ఇంక వస్తావా ఇప్పుడు పోతే ఇంక సంవత్సరం దాకా తీసుకుపోయలేదు. విన్నారా బాబు? ఇప్పుడు పోతే నేనంటే బా నువ్వు ఉండు నేను పోతానన్నాడు. లేదు ఇద్దరం పోదాం లే అన్నాడు. ఇంక ఇంటికి వచ్చేసరికి నానా నేను వస్తాను నాన్న అనేసరికి దగ్గర రిజర్వేషన్ చేయించిండు ముగ్గురు. రిజర్వేషన్ అయినాక ఫోన్ చేసిన వదిన వదిన అమ్మలా ఏం చేస్తుంది మెంబరా?
వస్తుందే నాకాడ చెప్తే నేను అనుకున్న వస్తుందేలే, నేను వచ్చేదాకా నమ్మకం లేదు.
ఏం చేస్తున్నావు? పాలు పాలు
నీకే.
బిర్యానీ
దానికి ఎందుకని ఇంకా అంత పెద్ద చేపలు పెంచుతున్నావు?
సన్నికి శశికి పాలు.
అమ్మలు కాకుండా
దానికి ఎంత గింజలు పెట్టాలిరా?
గింజలు కాదు, చికెన్.
దాన్ని కొంటరా?
ఏదైనా దానికి ఎంత పెట్టాలి? అదే పిల్ల అయితే సింపుల్ బాగుంది.
అది ఎంత అడుగుతాను
కుక్క పెద్దదైనా కానీ ఉంచరుగా, చిన్న కుక్క పిల్లప్పుడు అయితే ఆగుతుంది.
అవసరం ఉన్న వాళ్ళు వచ్చి కొనుక్కోబోతారు. అవసరం అంగడికి పోతే మనకు వస్తున్నారు. మనం
అంతదాన్ని.
అమ్ముకోవడానికి కాదు మనం తెచ్చుకునేది. మన ఇంట్లో అది చేప నాకు కావాలని ఎవరన్నా అంటే నా కాడ ఉందంటే అప్పుడు మనం 10,000 చెప్పినా 7,000 చెప్పినా
ఇప్పుడు వదిన నెయ్యి అడిగింది. ఒక అమ్మ అర లీటర్ పాలు తెచ్చుకుంటుందంట. కేజీ నెయ్యి తెచ్చుకుని 750కి అమ్మింది.
ఇప్పుడు అది ఎంత అమ్ముద్దిరా?
అట్లా దీన్ని పెట్టిన గింజలు కొంచెం మొత్తం రావాలంటే దాన్ని నువ్వు అమ్ముకుంటే మళ్ళీ అట్లా
10,000 దాకా పోద్ది.
ఇది నువ్వు తీసుకో శశికి ఇస్తా.
దాన్ని మనం
అమ్ముకుంటే ఇప్పుడు మార్కెట్ పెద్ద మార్కెట్ ఉందాడ.
ఇక్కడ పెట్టాను తీసుకో.
ఇప్పుడు అందరూ అక్కడ కొనుక్కొచ్చుకునే వాళ్ళైనా కానీ అమ్ముకునే వాళ్ళు ఉండరు. మనం ఎందుకు పెంచేది అంటే దాన్ని అదే ఇంక మనతో పాటు అది కూడా ఒక మనిషి లెక్క.
పాదంగి చిన్న పిల్లని తెచ్చుకో.
ఇన్ని రోజులు దాన్ని ఎంతో ఇష్టంగా పెంచుకొని బాగుంటా.
అది అది కన్నాడు పెట్టు.
పాదంగి చిన్న పిల్లని తెచ్చుకుంటే బాగా నీకు ఖర్చు తగ్గుద్ది, మెయింటైన్ ఎప్పుడైనా పెరుగుద్ది.
ఏమన్నా బాయ్.
ఏముందిలే కానీ పోయి అదే గుండెకాయలు అడుగుతా, ఎందుకని ఫస్ట్ అడిగిండ్రు చేపల కన్నా. వాళ్ళు కూడా సరే తీసుకున్నారు. మేము ఒకసారి చేపలను చూడాలన్నారు. అని ఫోటోలు ఉన్నాయా అన్నారు. లేదన్నారు. వాళ్ళ కోసం మంచిగా వీడియో తీసుకొని ఒక ఫోటో తీసుకొని పోతే చూసి బిత్తరపోయింది. ఇంక అప్పటి నుంచి నాకు ఊరకు పోయే నా మీను ఆటుకోవడం అంటే చాలు, వాతల వాతల అనేది ఆ డబ్బాలో వేసి ఇస్తారు వాళ్ళే ఊరకనే.
పోతుందా? పోతుందా?
చూస్తుంది అన్న వాతలు వాతలు అంటుంది.
వాతలు వాళ్ళు తలా తలా అంటారు.
డబ్బులు వస్తాయి అమ్ముకుంటే
ఓయ్ రా, సంచిది ఒకటి తీసుకొని రా, మార్కెట్కి పోయి కూర తీసుకురావాలి.
చిన్న పాప తెలియదు, ఫోన్ చేస్తుంది రాబోయే ఆడున్నారా
సంచి నాకు ఒకటి. సో గాయస్, ఇదిగో మా చెల్లెలు వచ్చింది ఊరు నుంచి. ఉదయం చూశారు కావాలి, బస్ దిగింది అక్క, తీసుకొచ్చాము. ఇప్పుడైతే మార్కెట్కి వెళ్ళి మటన్ అయితే తీసుకొని రావాలి.
ఏంది
నేను ఇప్పుడు మార్కెట్కి అయితే వెళ్తున్నా, మా బావ.
పోతే ఇద్దరు పోరు. నేను ఎందుకు ముగ్గురు బాబు ఇద్దరు వాళ్ళిద్దరు బాగా పోయిరే దేవపోరు ఒకసారి
సో ఇప్పుడు నేను మార్కెట్కి వెళ్ళి మటన్ తీసుకురావాలి. ఆదివారం అందరికి హ్యాపీ సండే. సో చూస్తూ ఉండండి వీడియో, మా
వాళ్ళిద్దరు బాబు
నేను బాగుంటుంది బాబు.
వీడియో ఖచ్చితంగా ఒక చూసి లైక్ అయితే చేసుకొని, కొత్త వాళ్ళు చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేసుకోండి.
పో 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 నేను బాగా
మా ఇల్లు అంతా ఇవాళ సందడి సందడిగా ఉండబోతుంది, సరిగా ఉంటుంది వీడియో, సూపర్గా ఉంటుంది. లైక్ అయితే చేయండి కంపల్సరీగా. సో వీడియో అయితే చూడండి. సో గాయ్స్, ఇప్పుడైతే టైము 8:30, ఎంత 8:10 అయింది.
8:10.
ఉదయాన్నే టిఫిన్ అయితే దోశ చట్నీ. టిఫిన్ తర్వాత అయితే మనం మటన్ తెచ్చారనమాట.
నీళ్ళు పెట్టాలా ఏదన్నా
మటన్ కట్ చేసి బిర్యానీ అయితే చేయబోతుంది అనమాట రిక్క. సో ఇప్పుడు మనం నాకు పెట్టలేదు,
ఎప్పుడయ్యా
ఇదా
నేను నువ్వు కొంచెం ముందుకు జరుగురా.
అది చట్నీ ఇచ్చొస్తా.
ఏయ్ తన్ని
ఆడికా సిగ్గు గంటలు అన్నది కన్నా
ఆకనా
లేదే.
ఊరికనే వస్తుంది.
నీళ్ళు మనం వచ్చినప్పుడు కానీ కాలేపోయారు.
చూడు రికార్డ్ అవుతున్నాం.
ఏమని
నా చేను అన్నారు.
లేస్తున్నా బాగుంది అందరూ బర్రెలు ఎట్ చేసి వచ్చినాం అయితే
అందరం బర్లా ఉన్న మనుషులు వాళ్ళ ఇంటి కదా.
వాళ్ళు చూసుకుంటారా?
సన్నీ బన్ను ధోని పూజిత.
కనబడుతుందా? ఏంది
మీరే పని
ఇంకా ఊరికే సంగతి లేస్తున్నా బాగుంది అందరూ బర్రెలు ఎట్ చేసి వచ్చినాం అయితే
అందరం బర్లా ఉన్న మనుషులు వాళ్ళ ఇంటి కదా.
వాళ్ళు చూసుకుంటారా?
సన్నీ బన్ను ధోని పూజిత.
సో గాయస్, ఇప్పుడు వచ్చేసి ఫంక్షన్కి అయితే వచ్చింది అనమాట.
నువ్వు తిను చాలే.
బర్రెలు ఉన్నాయి 4 పాలిచ్చాయి. ఇప్పుడు ఒకటే నా వచ్చేది పాలు,
ఒకటే.
కొడుకులు కోడళ్ళు మనవరాలు కూడా ఉంది.
వాళ్ళు చూసుకుంటుండ్రు. ఇంకా ఇప్పుడు వీళ్ళు అయితే ఇటు వచ్చిండ్రు.
ఇంకేం సంగతులు మరి చెప్పు.
ఎట్లా చట్నీ వేస్తారా? చెప్పన్నా, ఇంక మాకేం తెలుసు అన్న మాట్లాడినా.
ఏదో ఒకటి చెప్పు.
ఏముంది, అమ్మ లేకపోయా.
అమ్మతులా చింతలే, ఏం సంగతులు? ఎట్టం దోశ చట్నీ బాగుందా?
ఆదివారం సెలవురా?
దా.
వాళ్ళ ఆదివారం పెట్టి మంగళవారము ఒక్కొక్కరికి ఒక్కొక్క రోజు.
ఆ వారంలో ఏ వారమైనా తీసుకోవాలి.
మీ నాన్న
తాత ఆడిపోయిండు.
ఒకటేసుకో, కూర్చో.
కూరగాయలు ఏం తేవాలా అన్నాడు.
కారాగానే అమ్మేది లేదమ్మా.
టమాటాలు ఎర్రగడ్డలైనా అన్నాడు.
ఒకటేసి దోశ.
ఏ టమాటా రేట్.
పచ్చిమిరపకాయలు కూడా తీసుకో, 100 రూపాయలు. ఇవాళ ఆదివారం కదా, ఇంకో 10 రూపాయలు.
కూరగాయ ఉండు, మటన్ కానీ అయింది బాగుండు కర్రీ కానీ.
అదే కాదు.
ఇది ఒకటి వేసుకో. చూస్తుంది అన్న, బాగా వస్తుందా లేదా అని. ఇదా చట్నీ.
మరి నేను అది తెచ్చినా గోంగూర.
ఒకటి
దోశ వేసానా? ఉంది ఒకటే రెండా?
చాలు చాలు.
ఛార్జింగ్ పెట్టుకో.
వదిన ఒక్కతే రాంది ఇంకా.
వదిన చేస్తూ ఉంటుంది, మనం తింటా ఉన్నాం కానీ.
దాని చేత అయిపోయిందా మరి?
అయిపోవాలి ఎంతమంది
రాత్రి ఏం చేసిన?
వాళ్ళ పైగా.
లేదా లేదా
సో గాయస్, ఇప్పుడు వచ్చేసి దోశ చట్నీ అయితే చాలా బాగుంది.
ఇంకేం లేదు, పచ్చడి పచ్చడి ఏం లేదు.
8:15 టైం ఇప్పుడు. ఇంకా నాష్టా తిన్న తర్వాత అయితే మళ్ళీ మార్కెట్కి వెళ్ళాలి. మటన్ కర్రీ తెచ్చిన, మళ్ళీ పోయి చికెన్ కర్రీ తేవాలి.
నాకది బాగా. మాట్లాడు మాట్లాడు.
చికెన్ కర్రీ తేవాలి. చికెన్ కర్రీ తెచ్చిన తర్వాత అయితే రేపు మళ్ళా మధ్యాహ్నం లంచ్కి అయితే బిర్యానీ చేస్తుంది. చూస్తూ ఉండండి వీడియో.